Vinayaka Chavithi రోజున వినాయక వ్రత కథ విని తలపై అక్షింతలు వేసుకుంటే నీలాపనిందలు తప్పుతాయని పెద్దలు చెబుతారు. అసలు వినాయకుడికి నీలాపనిందలకు సంబంధమేంటి? ఇప్పుడు తెలుసుకుందాం. భాద్రపద శుద్ధ చవితి రోజు వినాయకుడికి గణాధిపత్యం కట్టబెడతాడు శివుడు. ఆ రోజున తనకు భక్తితో సమర్పించిన ఉండ్రాళ్లు, కుడుములు, పిండి వంటలు, పండ్లను సుష్టిగా తిన్న వినాయకుడు నడవడానికి ఇబ్బంది పడుతూ కైలాసం చేరుకున్నాడు. వినాయకుడి అవస్థలు చూసిన చంద్రుడు ఒక్కసారి పక్కున నవ్వుతాడు. రాజదృష్టి సోకితే రాళ్లు కూడా నుజ్జవుతాయని అంటారు. అలాగే చంద్రుని దృష్టి సోకి విఘ్ననాథుని ఉదరం పగిలి అందులోని ఉండ్రాళ్లు, కుడుములు బయటికి వచ్చి అచేతనమవుతాడు. దాంతో ఆగ్రహించిన పార్వతీదేవి, పాపాత్ముడా, నీ దృష్టికి నా కుమారుడు అచేతనంగా పడిపోయున్నాడు. కాబట్టి నిన్ను చూసిన వారు పాపాత్ములై నీలాపనిందలు పొందురుగాక అని శపించింది. పార్వతీదేవి చంద్రుణ్ణి శపించిన సమయంలో సప్తఋషులు భార్యలతో కలిసి యజ్ఞం చేస్తూ అగ్నిదేవునికి ప్రదక్షిణం చేస్తున్నారు. అగ్నిదేవునికి ఋషిపత్నుల మీద మోహం కలిగింది. కాని వాళ్ళు శపిస్తారేమో అనే భయంతో అగ్ని క్షీణింపసాగాడు. భర్త కోరిక తెలుసుకున్న స్వాహాదేవి ఋషుల భార్యల రూపంలో అగ్నిదేవుడి దగ్గరకు వెళ్ళింది. అయితే అగ్నిదేవునితో ఉన్నది తమ భార్యలేనని భ్రమపడిన ఋషులు వారిని విడిచిపెట్టారు. శాపగ్రస్తుడైన చంద్రుణ్ణి చూడటం వలనే ఋషుల భార్యలు నీలాపనిందలు మోయాల్సి వచ్చిందని గ్రహించిన దేవతలు బ్రహ్మదేవునితో కలిసి కైలాసానికి వెళ్లారు. నీవు చంద్రునికి ఇచ్చిన శాపం వల్ల మాకు ఆపద కలిగింది. ఆ శాపాన్ని ఉపసంహరించుకుంటే బావుంటుందని బ్రహ్మ కోరగా, అప్పుడు పార్వతీదేవి ఏ రోజున చంద్రుడు విఘ్నేశ్వరుని చూసి నవ్వాడో అదే రోజున, అంటే భాద్రపద శుద్ధ చవితి రోజు చంద్రుణ్ణి చూడకూడదని శాపాన్ని సవరించింది. ఆ రోజు నుంచి అందరూ భాద్రపద శుద్ధ చవితి నాడు చంద్రుణ్ణి చూడకుండా జాగ్రత్తగా ఉంటారు. Vinayaka chavithi రోజున పాలలో చంద్రబింబం చూసిన శ్రీకృష్ణుడు కూడా నీలాపనిందల పాలయ్యాడు. సత్రాజిత్తు అనే మహారాజు సూర్యోపాసనంతో సమంతకము అనే మణిని సంపాదించాడు. ఆ మణి రోజుకు 8 బారువుల బంగారాన్ని ఇస్తుంది. అంతటి శక్తివంతమైన మణిని తనకు ఇవ్వమని శ్రీకృష్ణుడు కోరతాడు. కాని సత్రాజిత్తు శ్రీకృష్ణుడి కోరికను తిరస్కరిస్తాడు. ఆ తర్వాత కొన్ని రోజులకు సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుడు ఆ మణిని ధరించి వేటకు వెళ్ళాడు. అయితే అడవిలో ఉన్న ఓ సింహం ప్రసేనుడి వద్ద ఉన్న ఆ మణిని మాంసపు ముక్క అని అనుకుంటుంది. దాంతో ప్రసేనుణ్ణి చంపి ఆ మణిని తీసుకుని వెళ్ళిపోతుంది. ఇదంతా తెలియని సత్రాజిత్తు శమంతకమణి కోసమే కృష్ణుడే తన తమ్ముణ్ణి చంపాడని కృష్ణుడిపై నిందలు వేస్తాడు. చవితి రోజున చంద్రబింబాన్ని చూసినందుకే ఈ పరిస్థితి వచ్చిందని భావించిన కృష్ణుడు అడవిలోకి వెళ్లి శమంతకమణి కోసం వెతుకుతాడు. ఒకచోట ప్రసేనుడి కలేబరం కనిపించింది. అక్కడి నుంచి సింహపు అడుగుజాడలను అనుసరించి వెళ్ళాడు. ఒక ప్రదేశంలో సింహము భల్లూకము పోరాడిన గుర్తులు కనిపించాయి. ఆ తర్వాత శ్రీకృష్ణుడు భల్లూకపు కాలిజాడల వెంట వెళ్ళాడు. అక్కడ గుహలో ఉయ్యలతొట్టికి వేళ్లాడుతున్న మణిని గమనించాడు. ఆ మణిని అందుకునే ప్రయత్నం చేయగా భల్లూకం మీద పడింది. అది సామాన్య భల్లూకం కాదు, మహాభక్తుడు శక్తివంతుడైన జాంబవంతుడు. త్రేతాయుగంలో జాంబవంతుని సేవలకు మెచ్చిన శ్రీరామచంద్రుడు ఒక వరము కోరుకోమనగా అవివేకంతో జాంబవంతుడు స్వయంగా శ్రీరాముడితో ద్వంద్వ యుద్ధం కోరాడు. అప్పట్లో నెరవేరని ఆ కోరిక కృష్ణావతారంలో నెరవేరింది. ఏకంగా 28 రోజుల భీకర సమరం తర్వాత భల్లూకం శక్తి క్షీణించసాగింది. అప్పుడు జాంబవంతుడు శ్రీకృష్ణుడి ముందు ప్రణమిల్లి తన కుమార్తె జాంబవతితో పాటు శమంతకమణిని అప్పగించి కర్మబంధ విముక్తి పొందాడు. శ్రీకృష్ణుడు మణిని తీసుకువెళ్లి సత్రాజిత్తుకు ఇచ్చి జరిగిన విషయం చెబుతాడు. పశ్చాత్తాపము చెందిన సత్రాజిత్తు మణితో సహా తన కుమార్తె అయిన సత్యభామను శ్రీకృష్ణుడికి ఇచ్చి వివాహం చేశాడు. ధర్మజ్ఞుడగు శ్రీకృష్ణుడు మణిని నిరాకరించి సత్యభామను స్వీకరించాడు. Vinayaka chavithi రోజు చంద్రబింబం చూసినందుకు శ్రీకృష్ణుడి వంటి వారికే నీలాపనిందలు తప్పలేదు. అందువల్ల భాద్రపద శుద్ధ చవితి రోజు వినాయకుణ్ణి యథాశక్తి పూజించి శమంతకమణి కథను విని మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం ఘనాధిప యత్పూజితం మయాదేవ పరిపూర్ణం తదస్తుతే అనే మంత్రాన్ని జపించి అక్షింతలు శిరస్పై వేసుకుంటే నీలాపనిందలు తప్పుతాయని భక్తులు నమ్ముతారు. ఆ తర్వాత వినాయకుడి ముందు 11 గుంజీలు తీసి మొక్కుకుంటే సకల విఘ్నాలు తొలగిపోతాయి.
ఏకదంతాయ.